హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mythili Spiritual Talks. ఈరోజు వసంత పంచమి. అనంతపురం పట్టణంలో తపోవనం నందు ఈ వసంత పంచమి రోజే వేదగాయత్రి మాతను ప్రతిష్ఠించడం జరిగింది. ఈ వేదగాయత్రి మాత ప్రతిష్ట ఈ వసంత పంచమి రోజుకు ఎనిమిది సంవత్సరములు పూర్తి చేసుకుని తొమ్మిదవ సంవత్సరంలోనికి అడుగుపెట్టినాం. అయితే ఈ వార్షికోత్సవం సందర్భంగా ఉదయము ప్రత్యేక పూజలు నిర్వహించి సాయంత్రము అమ్మవారి యొక్క శోభాయాత్రను నిర్వహిస్తున్నాం. ఈ శోభాయాత్రను మీ ముందుకు వీడియో రూపంలో తీసుకుని వస్తున్నాను. అయితే ఆ అమ్మవారి కృపాకటాక్షం వల్ల ఎందరో భక్తులు వాళ్ళ వాళ్ళ కోరికలు మొక్కులు తీరిన కారణంగా ఎంతో వైభవంగా ఈ శోభాయాత్రలో పాల్గొ స్వచ్ఛందంగా పాల్గొనడానికి రావడం జరిగింది. ఎందరో గుడికి వాళ్ళ మొక్కులు తీరినందుకు గాను డొనేషన్స్ ఇవ్వడము, ఇతర ఏవైనా వాళ్ళ మొక్కిన మొక్కులు తీర్చడము అనునిత్యము జరుగుతూ ఉంటుంది. మరొక ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే ఎంతోమంది పురుషులు స్త్రీలు కూడా ఈ దేవాలయంలో సేవ చేయడానికి స్వచ్ఛందంగా ముందుకు రావడం ఇది చాలా ఆశ్చర్యకరమైన విషయము, ఆనందదాయకం కూడా. ఈ కాలంలో ఎంతో స్వార్థముతో ఉండి ఎవరు ఎవరికి వాళ్ళు బిజీగా ఉన్నటువంటి ఇట్లాంటి సీజన్లో ఈ టైంలో అందరూ కూడా స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఎవరికి తగిన తోచిన రకంగా వాళ్ళ సేవలు అనేటువంటివి ఇక్కడ నిర్వహిస్తారు. ఈ అమ్మవారు తన గుడికి రాలేనటువంటి వాళ్లకు దర్శనమివ్వడానికి ఈ తపోవనం పుర వీధుల గుండా అమ్మవారే స్వయంగా వాళ్ళ ముందుకు వస్తూ ఉంది. ఆ వస్తున్నటువంటి అమ్మవారి ముందు చిన్న పిల్లలు కోలాటాలు, పెద్దలు కూడా కోలాటాలు వేస్తూ, కొంతమంది కలిసాలపై దీపాలు పెట్టుకొని కూడా నృత్యాలు చేస్తూ ఎంతో సంతోషముతో కేరింతలు కొడుతూ ఆనందంతో భక్తి ఉప్పొంగగా పుర వీధుల గుండా అమ్మవారి శోభాయాత్ర జరుగుతూ ఉంది. అయితే ఈ శోభాయాత్రలో ఉన్నటువంటి ఆనందం చూసినటువంటి మహిళలు, వృద్ధ పురుషులు కూడా వాళ్ళ వయసుని మర్చిపోయి ఎంతో ఆనందంగా వాళ్ళు కూడా నృత్యం చేశారు. ఈ నృత్యాలన్నీ కూడా ఈ వీడియో రూపంలో నేను మీకు తెస్తున్నాను మీ ముందుకు. అయితే శోభాయాత్ర అనంతరము దేవాలయానికి వచ్చినటువంటి అమ్మవారికి దిష్టి తీసి గుమ్మడికాయతో ఎర్ర నీళ్లతో అమ్మవారిని లోపలికి ఆహ్వానించడం జరిగింది. అలసిపోయినటువంటి అమ్మవారికి ఊంజల సేవను నిర్వహించారు. భక్తితో లాలిపాటలు పాడి అమ్మవారికి చామరములతో వీచుతూ అమ్మవారికి వీరి సేవలను అందించారు. నిజంగా అమ్మవారు అలసిపోతే మనం సేవ చేస్తున్నామేమో, అమ్మవారు అలసిపోయిందేమో అనేట్టుగా అంతటి ఆనందాన్ని, అంతటి భాగ్యాన్ని కలిగించారు. మీరు కూడా వీలైనప్పుడు ఈ గుడికి వచ్చి ఒక్కసారి అమ్మవారి దర్శనం చేసుకుని మీ కోరికలను కూడా అమ్మవారికి విన్నవించుకొని తీర్చుకుంటారని కోరుకుంటూ ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః.